అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అందుకనే నేను మీ ముందుకు తొందరగా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. ఇక రేపు మనకు ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు కాలేజీలకు సెలవును ప్రకటిస్తూ మన cmchandrababu Naidu గారు విద్యాశాఖకైతే ఆదేశాలు జారీ చేశారు. ఇక విద్యాశాఖ అధికారులు అయితే మనకు ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ సెలవు ఎందుకు ఇస్తున్నారు అనేది కూడా మనకు తెలియాలి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఎక్కడ చూసినా కూడా భారీ వర్షాలు అయితే కురిసి జనజీవనం స్పం స్తంభించిపోయింది. ముఖ్యంగా విజయవాడలో చూసుకుంటే మనకు భారీ వర్షాల కారణంగా మనకు ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం కూడా జరిగింది. ఇక మరొక రెండు రోజుల పాటు కూడా ఈ విపరీతమైన భారీ వర్షాలు ఉండడంతో మనకు ప్రభుత్వం అయితే అలర్ట్ చేసింది. ఎక్కడా కూడా మనకు స్కూల్ పిల్లలకు కానీ కాలేజీ పిల్లలకు కానీ ఇబ్బంది ఉండకూడదు అనేసి ఉద్దేశంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా సెలవును ప్రకటిస్తూ కూడా విద్యాశాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడే ముందుగా మీకు అప్డేట్ అయితే ఇచ్చేసారనమాట. మళ్ళీ కూడా రేపు మీరు పిల్లలంతా రెడీ చేసేసి ఒకవేళ స్కూల్ లేకపోతే మళ్ళీ కూడా మీకు చాలా ప్రయాసతో కూడుకున్న పని అనమాట. మనకైతే రాయలసీమ జిల్లాలో అయితే వర్షాలు తక్కువగానే ఉన్నాయి. ఇక మిగిలిన ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలో అయితే భారీ నుంచి అయితే భారీ వర్షాలు కురిసి ఇప్పటికే ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఆ జిల్లాలో ఉన్నటువంటి వారందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల వాళ్ళంతా కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండండి. మనకు ఈ వర్షాల నుంచి అయితే మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఇక రేపైతే రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలకైతే సెలవు ప్రకటించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. వీడియోని చాలామందికి షేర్ చేసి మీ వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. చాలా షార్ట్ వీడియో మీకోసం బ్రేకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన DERANGULA MAHESH channel.